అందరికీ నమస్కారం. ఈ వీడియోలో హెడ్ మాస్టర్ గారు ప్రశస్త యాప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టీచర్లను ఏ విధంగా వెరిఫై చేయాలి, టీచర్లకు క్లాసెస్ని ఏ విధంగా అసైన్ చేయాలి, స్పెషల్ ఎడ్యుకేటర్ని ఏ విధంగా వెరిఫై చేయాలి, స్పెషల్ ఎడ్యుకేటర్ కూడా క్లాసెస్ని ఏ విధంగా అసైన్ చేయాలి, తన యొక్క పూర్తి రోల్ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. హెడ్ మాస్టర్ గారు తన స్కూల్లో ఉన్నటువంటి డిజేబుల్డ్ పిల్లలే కాకుండా ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా ప్రశస్త యాప్లో తన టీచర్ల చేత స్క్రీనింగ్ పార్ట్ వన్ పూర్తి చేయించాల్సి ఉంటుంది. తన స్కూల్లోని టీచర్స్ స్క్రీనింగ్ పార్ట్ వన్ పూర్తి చేసిన తర్వాత దాన్ని ఆధారంగా చేసుకొని special educator screening part two పూర్తి చేస్తాడు. ఈ విషయాలన్నీ కూడా హెడ్ మాస్టర్ గారు తప్పకుండా ఎన్ష్యూర్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రశస్త యాప్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు లాగిన్ త్రూ మేరీ పహచాన్ పైన క్లిక్ చేయాలి. తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు తను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నటువంటి యూజర్ నేమ్, పిన్ నంబర్ ద్వారా తను ప్రశస్త యాప్లోకి లాగిన్ అవ్వవలసి ఉంటుంది. ఇక్కడ సింపుల్ విధానం ఏంటంటే mobile number plus pin number enter చేసి కింద ఉన్నటువంటి I consent to terms of use అని ప్రెస్ చేసి సైన్ ఇన్ చేయవలసి ఉంటుంది. మొదటిసారి తన ఫోన్లో ప్రశస్త యాప్ను రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ముందుగా ఈ విధంగా స్క్రీన్ కనపడుతుంది. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ రకమైనటువంటి స్క్రీన్ ఒకే ఒకసారి కనపడుతుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ స్క్రీన్ కనపడదు ఎవరికైనా, హెడ్ మాస్టర్ గారికైనా, టీచర్కైనా, స్పెషల్ ఎడ్యుకేటర్కైనా. కాబట్టి ఇక్కడ అడుగుతున్నటువంటి సెలెక్ట్ your role అన్నటువంటి ఆప్షన్లో ఉన్నటువంటి ఆప్షన్స్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ your role అన్న ఆప్షన్ పైన క్లిక్ చేసినప్పుడు ఇలా స్క్రోల్ డౌన్ అయిన తర్వాత మూడు ఆప్షన్స్ కనపడతాయి. హెడ్ మాస్టర్ గారు అయితే హెడ్ టీచర్ అని, టీచర్ అయితే టీచర్ అని, స్పెషల్ ఎడ్యుకేటర్ అయితే స్పెషల్ ఎడ్యుకేటర్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ రకమైన స్క్రీన్ ఒకే ఒకసారి కనపడుతుందని చెప్పాను కదా. అయితే హెడ్ మాస్టర్ గారు హెడ్ టీచర్ అన్నటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Mobile number, pin number type చేసిన తర్వాత, సబ్మిట్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది హెడ్ మాస్టర్ గారిది. సో ఈ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉన్నప్పుడు కింద ఉన్నటువంటి అలౌ ఆప్షన్ మనం ప్రెస్ చేయాలి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది.
జస్ట్ మనం వెయిట్ కంటిన్యూ అని ఏం కొట్టాల్సిన అవసరం లేదు. సో ఇదండి హెడ్ మాస్టర్ గారి యొక్క డాష్ బోర్డ్ ఈ విధంగా కనపడుతూ ఉంటుంది. పైన హెడ్ మాస్టర్ గారి పేరు ఉంటుంది, కింద హెడ్ టీచర్, ప్రిన్సిపల్ రోల్ అని కనపడుతుంటుంది. సో ఇలా పైకి స్క్రోల్ చేసినట్లయితే కింద view my survey, screening part one, screening part two కనపడుతూ ఉంటాయి. సో మనం ఇక్కడ నుంచి వస్తాము. పైన ఓవర్ వ్యూ అని ఉంది కదా, అక్కడ total students in the school six, total students screen in part one one, total students screen in part two, auto closed five, closed by special educator one అని ఉంటుంది. అంటే స్కూల్లో కేవలం ఒక్క క్లాస్కి సంబంధించి ఒక సిక్స్ మెంబర్స్ని యాడ్ చేయడం జరిగింది శాంపుల్గా. ఆ సిక్స్ మెంబర్స్లో ఒకరికి స్క్రీనింగ్ పార్ట్ వన్ అయిపోయింది. సో తర్వాత ఆ ఒకరికి స్క్రీనింగ్ పార్ట్ టూ కూడా చేయడం జరిగింది. సో స్కూల్లో ఏ ఏ టీచర్ వారి యొక్క క్లాస్ పిల్లల్ని ఏ విధంగా యాడ్ చేస్తూ ఉంటారో ఆ విధంగా ఓవర్ వ్యూలో ఇక్కడ హెడ్ మాస్టర్ గారికి నంబర్ అనేది కనపడుతూ ఉంటుంది. ఎవరెవరికి పార్ట్ వన్ స్క్రీనింగ్ అయిపోయిందో, ఎవరెవరికి పార్ట్ టూ స్క్రీనింగ్ అయిపోయిందో ఇక్కడ హెడ్ మాస్టర్ గారికి కనపడుతూ ఉంటుంది. అయితే అంతకన్నా ముందుగా కరెక్ట్గా హెడ్ మాస్టర్ గారి రోల్ ఏం చేయాలంటే manage teacher, manage special educator, assign screenings అని ఇక్కడ ఉన్నాయి. సో యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఎవరైతే టీచర్లు ప్రశస్త యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారో అప్పుడు వాళ్ళ హెడ్ మాస్టర్ వాళ్ళని వెరిఫై చేసే ఉంటారు. సో అదే టీచర్ ఇప్పుడు కూడా డిజీ లాకర్తో ప్రశస్త యాప్ లాగిన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ టీచర్లు అందరూ కూడా ఇక్కడ హెడ్ మాస్టర్ చేత ఆటోమేటిక్గా వెరిఫై చేయబడతారు. కాకపోతే లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి టీచర్లు ప్రశస్త యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఒక టీచర్ తను ఏదైతే క్లాస్కి క్లాస్ టీచర్గా ఉన్నాడో ఆ క్లాస్ని లేదా ఇతర క్లాసులను కూడా స్క్రీనింగ్ పార్ట్ వన్ చేసే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ విధంగా లేదు. ఇక్కడ ఈసారి హెడ్ మాస్టర్ గారు ప్రతి ఒక్క టీచర్కి కూడా సంబంధిత క్లాస్ని అసైన్ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా అసైన్ చేసినప్పుడే టీచర్ యొక్క డాష్ బోర్డ్లో ఆ సంబంధిత స్టూడెంట్స్ కనపడతారు. హెడ్ మాస్టర్ గారు అసైన్ చేయనంత వరకు కూడా టీచర్ లాగిన్లో సంబంధిత క్లాస్ పిల్లలు కనపడరు. ఆ అసైనింగ్ ఏ విధంగా చేయాలో, టీచర్ని ఏ విధంగా మ్యాపింగ్ చేయాలో ఇక్కడ మనం చూద్దాము. టు do list అని ఉంది కదా, ఇక్కడ మేనేజ్ టీచర్ అని ఉంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఏ ఏ టీచర్లు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారో ఇక్కడ కనపడుతుంది. పెండింగ్ ఎవరూ లేరు. యాక్సెప్టెడ్ మీద పైన మూడు ఆప్షన్స్ ఉన్నాయి కదా, పెండింగ్, యాక్సెప్టెడ్, రిజెక్టెడ్ అని. సో పెండింగ్ టీచర్స్ ఎవరు లేరు. యాక్సెప్టెడ్ ఎవరు ఉన్నారు చూద్దాం. సో ఇక్కడ టీచర్స్ పేరు అన్నీ డిస్ప్లే కాబడినాయి. ఏ ఏ టీచర్స్ అయితే యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా గ్రీన్ కలర్లో టిక్ మార్క్ కనబడుతుంది. నెంబర్ ఆఫ్ పైన total teachers seven, number of teachers verified seven, number of teacher non verified zero అని ఉంది. అంటే ఆ స్కూల్లోని టీచర్లందరూ కూడా హెడ్ మాస్టర్ చేత వెరిఫై చేయబడినారు. సో ఒకవేళ ఎవరైనా టీచర్ని పొరపాటుగా రిజెక్ట్ చేసి ఉంటే ఇక్కడ మూడో ఆప్షన్ ఉంది కదా పైన, అక్కడ కనపడుతూ ఉంటుంది. సో ఇక్కడ రిజెక్ట్ అయినటువంటి టీచర్స్ ఇక్కడ కనపడతారు, వారి డీటెయిల్స్ ఇక్కడ మనకి తెలిసిపోతాయి. సో తర్వాత మేనేజ్ స్పెషల్ ఎడ్యుకేటర్. సో ఏదైతే స్కూల్లో ఒక స్పెషల్ ఎడ్యుకేటర్ ఉంటే ఆ సంబంధిత హెడ్ మాస్టర్ ఆ స్పెషల్ ఎడ్యుకేటర్ని కూడా వెరిఫై చేయాలి. ఇది లాస్ట్ ఇయర్ యథావిధంగా జరుగుతూ ఉంటుంది, లాస్ట్ ఇయర్ మాదిరిగానే. అయితే ఈసారి కూడా ఎవరైనా స్పెషల్ ఎడ్యుకేటర్ మారినట్లయితే ఆ స్పెషల్ ఎడ్యుకేటర్ని ఈ యొక్క ఆప్షన్ ద్వారా, మేనేజ్ స్పెషల్ ఎడ్యుకేటర్ ఆప్షన్ ద్వారా మళ్ళీ యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ యాక్సెప్టెడ్లో చూడండి, స్పెషల్ ఎడ్యుకేటర్ యొక్క పేరు కనపడుతూ ఉంటుంది, శివరాజు అని. సో ఈ స్పెషల్ ఎడ్యుకేటర్ని పైన క్లిక్ చేసినప్పుడు ఆ స్పెషల్ ఎడ్యుకేటర్ యొక్క డీటెయిల్స్ కనపడతాయి, ప్రశస్త అకౌంట్ నంబర్. సో ఇక్కడ మీరు ప్రశస్త అకౌంట్ నంబర్ అని లాస్ట్ ఇయర్ మనకు లేకుండేది. సో ఈసారి ప్రశస్త అకౌంట్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ ఈ స్పెషల్ ఎడ్యుకేటర్ నా స్కూల్కి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేటర్ కాడు అని అనుకున్న పక్షంలో హెడ్ మాస్టర్ గారు రిమూవ్ స్పెషల్ ఎడ్యుకేటర్ ఆప్షన్ ద్వారా ఈ సంబంధిత స్పెషల్ ఎడ్యుకేటర్ని తన స్కూల్లో నుంచి రిమూవ్ చేయవచ్చు. ఒకవేళ నా స్పెషల్ ఎడ్యుకేటరే అనుకున్నప్పుడు ఇంకా అదే స్పెషల్ ఎడ్యుకేటర్ ద్వారా స్క్రీనింగ్ పార్ట్ టూ చేయవలసి ఉంటుంది. సో తర్వాత మళ్ళీ వెనక్కి వస్తున్నాను. సో ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏంటంటే, ఒకవేళ టీచరు తన స్కూల్లో తన ప్రశస్త యాప్లో యూడైస్ ద్వారా లాగిన్ అవ్వాలి. ఒకవేళ ఆ విధంగా లాగిన్ అవ్వలేని పక్షంలో డైరెక్ట్గా హెడ్ మాస్టర్ గారు కూడా ఈ మేనేజ్ టీచర్ అన్నటువంటి ఆప్షన్ ఓపెన్ చేసి కింద యాడ్ టీచర్ అని ఉంది కదా, ఇక్కడ యాడ్ టీచర్ ఓపెన్ చేసేసి enter teacher Prashast account number అంటే ఇందాక మీకు చూపించినాను కదా, ఆ అకౌంట్ నంబర్ ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే డైరెక్ట్గా హెడ్ మాస్టర్ గారు సంబంధిత టీచర్ని తన స్కూల్లో యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మేనేజ్ స్పెషల్ ఎడ్యుకేటర్ అన్న ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా కింద ఉన్నటువంటి యాడ్ స్పెషల్ ఎడ్యుకేటర్ ఆప్షన్ ద్వారా స్పెషల్ ఎడ్యుకేటర్ యొక్క ప్రశస్త అకౌంట్ నంబర్ని డైరెక్ట్గా ఇక్కడ టైప్ చేసి స్పెషల్ ఎడ్యుకేటర్ని కూడా తన స్కూల్లో యాడ్ చేసుకోవచ్చు, అటాచ్ చేసుకోవచ్చు, అంటే మ్యాపింగ్ చేసుకోవచ్చు.
సో ఇంతవరకు పూర్తయిన తర్వాత ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు మెయిన్గా చేయాల్సినటువంటి రోల్ ఏంటంటే సంబంధిత టీచర్కి సంబంధిత క్లాస్ని ఖచ్చితంగా అసైన్ చేయవలసి ఉంటుంది. ఇందాక చెప్పినట్టు హెడ్ మాస్టర్ గారు సో అండ్ సో టీచర్కి క్లాస్ అసైన్ చేస్తేనే ఆ టీచర్కి వారి యొక్క క్లాస్కి సంబంధించినటువంటి పిల్లలు ఆ యాప్లో, ప్రశస్త యాప్లో కనపడతారు. అప్పుడు లేదంటే అప్పటి వరకు కూడా కనపడరు. సో ఇప్పుడు అసైన్ స్క్రీనింగ్స్ కింద క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత assign new screening part one ఉంది కదా కింద, సో అక్కడ అదొకసారి చూడండి. ఇంకా పైన చూడండి, assign screening part one, assign screening part two. Assign screening part one అనేది ఆ స్కూల్లోని టీచర్లకు క్లాసెస్ని అసైన్ చేయడానికి ఉపయోగిస్తాము. అసైన్ స్క్రీనింగ్ పార్ట్ టూ అనేది ఆ స్కూల్కి సంబంధించి ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేటర్ ఉంటాడో ఆ స్పెషల్ ఎడ్యుకేటర్కి క్లాసెస్ని అసైన్ చేయడానికి ఇది ఉపయోగిస్తాము. అయితే అసైన్ స్క్రీనింగ్ పార్ట్ వన్లో ఒక టీచర్కి ఒక క్లాస్ని లేదా రెండు క్లాస్ని హెడ్ మాస్టర్ గారు అసైన్ చేయవచ్చు. కానీ ఇక్కడ ఒక టీచర్కి ఒకటే క్లాస్ తీసుకుంటుంది. అసైన్ స్క్రీనింగ్ పార్ట్ టూలో ఒక స్పెషల్ ఎడ్యుకేటర్కి ప్రైమరీ స్కూల్ అయితే one to five classes, higher secondary అయితే హై స్కూల్ అయితే సిక్స్ టు టెన్త్ క్లాసెస్ ఒక స్పెషల్ ఎడ్యుకేటర్కి క్లాసెస్ అసైన్ చేయవలసి ఉంటుంది. అప్పుడే ఒక స్పెషల్ ఎడ్యుకేటర్ ప్రైమరీ స్కూల్ అయితే వన్ టు ఫైవ్ క్లాసెస్ని, హై స్కూల్ అయితే సిక్స్ టు టెన్ క్లాసెస్ని అసైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు అసైన్ స్క్రీనింగ్ పార్ట్ వన్ చూద్దాము. సో ఇక్కడ అది కొట్టిన తర్వాత కింద assign new screening part one ఉంది కదా, సో ఇక్కడ కింద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. పైన academic year two thousand twenty five twenty six, select class. So ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటున్నాము. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను సెవెంత్ క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాను. Enter section, so section A, తర్వాత అసైన్ టీచర్. ఈ సెవెంత్ ఏకి ఏ టీచర్ని అసైన్ చేస్తాము? సో ఇక్కడ సెవెంత్ క్లాస్ ఏ టీచింగ్ ఎవరైతే చేస్తున్నారంటే సెవెంత్ క్లాస్కి ఎవరైతే క్లాస్ టీచర్ ఉన్నారో వారి పేరుని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. So start date, ending date ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ డేట్ మీరు ఏ రోజైతే అసైన్ చేస్తారో ఆ రోజు టైప్ చేయండి. తర్వాత సో ఎండింగ్ డేట్స్ వచ్చేసి, ఎండింగ్ డేట్ అంటే మనకి ఇంకా ఇవ్వలేదు, ఒకవేళ ఇచ్చినట్లయితే అది డిసెంబర్ థర్టీ ఫస్ట్కి సెలెక్ట్ చేయండి. సో జనరల్గా డిఫాల్ట్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఇది డిఫాల్ట్గా చూపిస్తుంది.
సో తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, class seventh section A teacher teacher పేరు అసైన్ చేయబడి ఉంది. స్టార్టింగ్ డేట్, ఎండింగ్ డేట్ కనపడుతుంది. ఇక్కడ నైన్త్ క్లాస్ వేరే రాజు అనే టీచర్కి అసైన్ చేయడం జరిగింది. ఒకవేళ ఈ పేరు కనుక పొరపాటున అసైన్ చేయబడి ఉంటే టీచర్ని కానీ లేదా క్లాస్ని కానీ మార్చాలి అనుకున్నప్పుడు ఇక్కడ రైట్ సైడ్లో మనకు పెన్ బొమ్మ ఉంది. ఈ పెన్ బొమ్మ మీద క్లిక్ చేసి టీచర్ని కానీ క్లాస్ని కానీ మనం మార్చుకోవచ్చు. సో ఈ విధంగా హెడ్ మాస్టర్ గారు ఒక టీచర్కి ఒక క్లాస్ని ఖచ్చితంగా అసైన్ చేయవలసి ఉంటుంది. తర్వాత అసైన్ స్క్రీనింగ్ పార్ట్ టూలో సో ఇక్కడ ఒక స్పెషల్ ఎడ్యుకేటర్కి నైన్త్ క్లాస్ని అసైన్ చేయడం జరిగింది. నైన్త్ క్లాస్ని ఒక్కటే అసైన్ చేస్తే ఆ స్పెషల్ ఎడ్యుకేటర్ ఆ నైన్త్ క్లాస్ పిల్లలకు మాత్రమే స్క్రీనింగ్ పార్ట్ టూ చేయగలడు. కాకపోతే ఒకటే స్పెషల్ ఎడ్యుకేటర్ సిక్స్ నుంచి టెన్త్ వరకు, ప్రైమరీ స్కూల్ అయితే వన్ టు ఫైవ్ వరకు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ స్పెషల్ ఎడ్యుకేటర్కి అదే స్పెషల్ ఎడ్యుకేటర్కి ఇంకా మిగతా క్లాసెస్ కూడా అసైన్ చేయాలి. సో ఇప్పుడు ఆల్రెడీ నైన్త్ క్లాస్ అసైన్ చేయబడి ఉంది. ఇంకా మిగతా క్లాసెస్ ఎలా అసైన్ చేయాలో ఇక్కడ చూద్దాము. ఇప్పుడు కింద assign new screening part two అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అసైన్ స్పెషల్ ఎడ్యుకేటర్ పేరు కనపడుతుంది. Starting date same date select చేస్తాము. Ending date December thirty first select చేసుకుంటాము. తర్వాత select classes, so seventh class assign చేయడం జరుగుతుంది. ఓకే చేస్తాము. ఓకే చేసి సబ్మిట్ చేస్తాము. సో ఈ విధంగా అసైన్ చేయాలి. సో ఇక్కడ చూడండి, సెవెంత్ క్లాస్ కూడా శివరాజు అనే పేరుంది, నైన్త్ క్లాస్ కూడా శివరాజు అనే పేరుంది. బట్ ఇక్కడ సెవెంత్ క్లాస్ పైన చూసినట్లయితే స్క్రీనింగ్ యాక్సెప్టాన్స్ పెండింగ్ అని ఉంది. Ninth class screening request accepted అని గ్రీన్ కలర్లో ఉంది. ఇది గ్రీన్ కలర్ ఎప్పుడు వస్తుంది, ఇది రెడ్ కలర్ ఎలాగుంది అంటే, ఈ రెడ్ కలర్ పెండింగ్ ఉన్నదాన్ని మనం స్పెషల్ ఎడ్యుకేటర్గా మన ప్రశస్త యాప్లో లాగిన్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి బెల్ సింబల్ ప్రెస్ చేసినట్లయితే అక్కడ హెడ్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి మనకు రిక్వెస్ట్ కనపడుతుంది. ఏమని, మీ పేరు సెవెంత్ క్లాస్కి అసైన్ చేయబడి ఉంది, సెవెంత్ క్లాస్కి మీరు స్క్రీనింగ్ పార్ట్ టూ చేయండి అన్నటువంటి డైలాగ్ అక్కడ కనపడుతుంది. స్పెషల్ ఎడ్యుకేటర్ యాక్సెప్ట్ చేసినట్లయితే ఇక్కడ ఈ సెవెంత్ క్లాస్ మీద ఉన్నటువంటి స్క్రీనింగ్ యాక్సెప్ట్ యాక్సెప్టాన్స్ పెండింగ్ అన్నటువంటి రెడ్ కలర్ పోయి స్క్రీనింగ్ రిక్వెస్ట్ యాక్సెప్టెడ్ అని గ్రీన్ కలర్లో కనపడుతుంది. యాక్చువల్గా ఇది ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలనేది నేను ఇంకొక వీడియో చేస్తున్నాను. అందులో మీరు స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించినటువంటి ప్రశస్త యాప్ రోల్ ఉంది. సో అక్కడ మీరు క్లియర్గా స్పెషల్ ఎడ్యుకేటర్ రోల్ తెలుసుకోవచ్చు.
సో ఈ విధంగా manage teacher, manage special educator, assign screening head master గారు చేయవలసి ఉంటుంది. ఒకవేళ స్కూల్లో అందరూ టీచర్లు ప్లస్ స్పెషల్ ఎడ్యుకేటర్ కూడా screening part one, part two అయిన అయిపోయిన తర్వాత ఆ యొక్క డాటా చూడాలనుకుంటే స్క్రీనింగ్ పార్ట్ వన్ కొట్టినట్లయితే ఆ డాటా ఇక్కడ కనపడుతుంది. ఒకవేళ స్క్రీనింగ్ పార్ట్ టూ కొట్టినట్లయితే ఆ డాటా ఇక్కడ కనపడుతుంది. అంతేకాదు, హెడ్ మాస్టర్ గారు క్లాస్కి సంబంధించి లేదా స్కూల్కి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఇక్కడ బ్లూ కలర్లో కనపడుతున్నటువంటి ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. పైన ఉంది చూడండి, డౌన్లోడ్ కన్సాలిడేటెడ్ స్కూల్ రిపోర్ట్. ఈ ఈ ఆప్షన్ ప్రెస్ చేసి హెడ్ మాస్టర్ గారు టోటల్ స్కూల్కి సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ డాటా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా దాని కింద డౌన్లోడ్ రిపోర్ట్ అని ఉంది. సో నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి డాటా మాత్రం డౌన్లోడ్ చేసుకోవచ్చు. రైట్. సో తర్వాత కింద ఒక ఆప్షన్ ఉంది చూడండి, ప్రొఫైల్ అని. ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే హెడ్ మాస్టర్ గారి ప్రొఫైల్ డీటెయిల్స్ ఈ విధంగా కనపడతాయి. రైట్. సో ఇక్కడ హోమ్ అన్న ఆప్షన్ ఉంది. హోమ్ క్లిక్ చేసినట్లయితే మళ్ళీ డాష్ బోర్డ్ మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనపడుతూ ఉంటుంది. సో తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో టాప్లో మూడు గీతలు ఉన్నాయి. అక్కడ ప్రెస్ చేసినట్లయితే ఆప్షన్స్ మనకి ఈ విధంగా కనపడతాయి. Home, profile, dark mode, about Prashast, contact and support, rate us, share, logout అని ఉంటుంది. సో ఇక్కడ కాంటాక్ట్ అండ్ సపోర్ట్ తీసుకుంటే మనకి కాంటాక్ట్ నంబర్, ఈమెయిల్ నంబర్ కనపడతాయి. మనకి ఏమైనా క్వెరీస్ సాల్వ్ కాని క్వెరీస్ ఏమైనా ఉంటే ఈ నంబర్ని లేదా ఈమెయిల్ని సంప్రదించి మన యొక్క ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పైన చూసినట్లయితే బెల్ సింబల్ ఉంది. సో ఈ బెల్ సింబల్లో వచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఈ విధంగా ఉన్నాయి. సో అవి చూసుకొని ఏమేమి నోటిఫికేషన్స్ ఉన్నాయో హెడ్ మాస్టర్ గారు వాటిని సాల్వ్ చేయవలసి ఉంటుంది. సో సెంట్ నోటిఫికేషన్స్, సో ఇందాక క్లాస్ వన్ అసైన్ చేసాం కదా, సో ఆ యొక్క స్పెషల్ ఎడ్యుకేటర్కి క్లాస్ సెవెన్ అసైన్ చేసినటువంటి నోటిఫికేషన్ కూడా ఇక్కడ మనకి కనపడుతున్నాయి. So teachers Prashasta app install చేసుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రిసీవ్డ్లో వస్తాయి. హెడ్ మాస్టర్ గారు క్లాస్ అసైన్ చేసిన తర్వాత ఆ నోటిఫికేషన్స్ సంబంధిత క్లాస్ టీచర్కి వెళ్తాయి. అవి సెంట్ ఆప్షన్లో మనకి కనపడతాయి.
ఇక్కడ సెండ్ మీద క్లిక్ చేసినప్పుడు హెడ్ మాస్టర్ గారు పంపినటువంటి నోటిఫికేషన్స్ కనపడతాయి. అంటే ఏ ఏ క్లాస్ టీచర్కి ఏ ఏ క్లాసెస్ అసైన్ చేయబడి ఉన్నాయో లేదా స్పెషల్ ఎడ్యుకేటర్కి ఏ ఏ క్లాసెస్ అసైన్ చేశారో ఇక్కడ కనపడుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఇందాక మన స్పెషల్ ఎడ్యుకేటర్కి టీచర్కి క్లాస్ అసైన్ చేశారు కదా. సో ఇక్కడ ఫస్ట్ క్లిక్ చేసినప్పుడు so the special educator has been requested to conduct screening part two for seventh class అని ఇక్కడ కనపడుతుంది. సెకండ్ క్లిక్ చేసినప్పుడు the teacher has been requested to conduct screening part one for class seventh A అని ఇక్కడ కనపడుతుంది. ఈ విధంగా నోటిఫికేషన్స్ హెడ్ మాస్టర్ గారు చెక్ చేసుకోవచ్చు. సో ఒకవేళ ఈ టీచర్ స్పెషల్ ఎడ్యుకేటర్ వారి లాగిన్లో వారు యాక్సెప్ట్ చేసినట్లయితే so your request is accepted అని ఇక్కడ మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ విధంగా హెడ్ మాస్టర్ గారు తన యొక్క రోల్ని పూర్తి చేయవలసి ఉంటుంది. To the sum up, first the headmaster has to verify the teacher from the option manage teacher. Second, the headmaster has to verify the special educator from the option manage special educator, and later the headmaster has to assign the classes to both the teachers and special educator. Here the headmaster has to assign one class to one teacher and all the classes to special educator. Right? So ఈ వీడియో మీకు బాగా నచ్చింది అని అనుకుంటున్నాను, మీ అందరికీ అర్థమైందని అని కూడా అనుకుంటున్నాను.